బంగారు కొండ సరిచేయకుండా.
చల్.
అయినా ఈ ట్రైన్లో మీటింగ్ ఏంటి? తిక్క నా కొడుకు.
ఏయ్, చాదస్తం అనుకుంటా, ముసలోడు కదా, వదిలే.
నీకా ఆడికా? వాడు రమ్మంది నిన్ను, మధ్యలో నేనెందుకు?
పని మనది.
ఏదో ఒకటి చెప్తావు.
తెచ్చినారా?
తెచ్చినంలే అబ్బా. ఇవ్వు.
కరెక్ట్గానే ఉన్నాలే.
నువ్వు తెచ్చినవా?
చూడబ్బా, జాగ్రత్తగా వినండి. మీకేమైనా డౌట్ ఉంటే యాడనన్నా రాసి పెట్టుకోండి. ఏటికంటే మళ్ళీ మనం కలవడం కానీ మాట్లాడడం కానీ అయ్యే పని కాదు. ఫోను కూడా చేయొద్దు. అట్టా చేస్తే అందరం ఇరుక్కుంటాం.
నీకే కొత్త, మాకు అలవాటైందే కానీ నువ్వు కానీ.
మీరెట్ట చేస్తారో, ఎప్పుడు చేస్తారో, అసలు చేస్తారో లేదో నాకు అవసరంలే. నేను చెప్పేది ఏంటంటే, నేను డ్యూటీలో ఉన్నప్పుడు కానీ చేస్తే ఎవ్వరిని చూడను, కాల్చి పారేస్తా.
అంటే మా డబ్బు తీసుకుని మమ్మల్నే కలుస్తావా? వేసేస్తా.
నువ్వు చెప్పబ్బా.
మొత్తం 4 అలారంలు బిల్డింగ్లో ప్రతి మూలకి 30 అడుగుల ఎత్తులో ఉన్నాయి. ఇవి గాక ఇంకొక అలారం ఉంటుంది. దాన్ని లాకర్ డోర్కి కనెక్ట్ చేశారు. కనెక్షన్ తీయకుండా తెరిశారో చక్కగా బాస్ రూమ్లో మోగుతాది.
అంతా ఓకే సార్.
ఆడేవాడు?
చెప్తా.
లాకర్ దగ్గరికి పోవడానికి ఒక్కటే దారుంటుంది. అది బిల్డింగ్ పైనుంచే వెళ్ళాలి. చుట్టుపక్కల నుంచి ఎక్కడానికి ఏమీ ఉండవు. రోడ్డు అవతల 40 అడుగుల దూరంలో మొయిన్ బ్రదర్స్ కార్గో గోడౌన్ తప్ప. లాకర్ గోడలు, సీలింగు స్టీలు, కాంక్రీటుతో చాలా బలంగా చేయించారు. డ్రిల్లింగులు చేద్దామనే తిక్కాలోచనలుంటే మర్చిపోండి. కాంపౌండ్ మొత్తం కరెంటు ఫెన్సింగ్ వేసి ఉండాలి. తగిలితే మసైపోతారు. ఈ గాకెప్పుడు గార్డులు కాపలా కాస్తూ ఉంటారు. రాత్రి అయితే డబుల్ అవుతారు. లాకర్ కాంబినేషను యా రోజుకు ఆ రోజు మారుస్తూ ఉంటారు. అది లాకర్ తెరిచేటోళ్ళకు మాత్రమే తెలుస్తుంది. లాకర్ డోరు బరువు 5 టన్నులు, 2.5 అడుగులు మందం ఉంటుంది.
5 టన్నుల బరువు, 2.5 అడుగులు మందమా? దానికి బుల్డోజర్ కావాలి. ఇదంతా ఏ పని కాదు. ఆ డబ్బిచ్చే, మేము దొబ్బేస్తాం.
నువ్వు కాస్తుండు.
దీంట్లో మీకు పనికొచ్చేదేమన్నా ఉందంటే ఆడ సీసీ కెమెరాలు లేవు. ఏటికంటే అది బ్లాక్ మనీ, లేనిపోని తలకాయ నొప్పులు వస్తాయని అవన్నీ పెట్ల. ఇవన్నీ ఇడిసి పెడితే మా బాసు జైల్లో ఉండాడు.
ఆడు బయట ఉంటే మాత్రం ఏం పీక్తాడు?
ఆడు బయటుంటే ఇవన్నీ మీకు నేను చెప్పే పనిలే. ఆడి చేతిలో సచ్చినోళ్ళని చూస్తే చాలు నీ గుండె ఆగిపోద్ది.
నీలా నేను ముసలి నా కొడుకుని అనుకున్నావు ఏంటి?
ముసలోడా, ముసలోడా కొడుకు అయిపో, వయసు అయిపోయినా ముసలోడు పంచులో పవర్ తగ్గలే. అయినా బాసు బాసు అన్నాడు. ఎవడాడు?
ఆడెవడైతే మనకేంటి నాన్న, జైల్లో ఉన్నాడని చెప్తున్నాడుగా, మనకింకా డెడ్ ఈజీ.
5 లక్షలు ఇచ్చి కొట్టించుకున్నా ఈ తొక్కలో ప్లాన్కి. అదేదో ఫ్రీగా నేనే చెప్పేవాడిని.
పోయిన దాని గురించి ఆలోచన వద్దు నాన్న, ఎట్లా సంపాదిద్దామా అనేదే ముఖ్యం.
నీదేం పోయింది, ఎన్నన్నా చెప్తావు. గుడ్డు పెట్టే కోడికే తెలుస్తుంది గుండె నొప్పి.
అమ్మయ్యా, చీలో వద్దు, నైట్లో ఉన్నావు అనుకో, సమ్మగా ఉంటుంది.
రే గిడే వాడు బోకర్లో ఉన్నాడేటి?
బంగారు బంగారు నీకన్నా ఏది ఏది ఈ లోకంలో లేదు బంగారు. తీసుకో. నిజం బంగారు, నన్ను నమ్ము.
लो साहब चिल्लर।
చెప్పు బంగారు.
సలాం సాబ్.
నా మనసంతా నీవే బంగారు, నన్ను నమ్ము.
బ్యాక్.
చెప్పు బంగారం. ఇంకేంటి బంగారు విశేషాలు? నీ ఫోన్ పెట్టేయ్.
చల్ చల్.
నీకు ఎక్కువైంది బంగారు, తీసుకొస్తా కదా. ఊరు దొంగ కొడుకులారా, వసాయి ముడ్డి గాలిందని వేడేస్తే చెడ్డి గాలిందని ఇంకోటి అడిచాడంట. పెట్టయ్యా ఫోను. దొంగ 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 దొంగ, ఆగండ్రా రేయ్, రేయ్ ఆగండ్రా, ఆగండ్రా రేయ్, దొంగ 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 దొంగ
లాగెత్తరా.
ఏ ఎవ్వరు బే నీ అయ్యా నిద్ర డిస్టర్బ్ చేసి ఆగుపోయారే.
దొంగ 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 దొంగ.
నా నిద్ర డిస్టర్బ్ చేసి ఎవర్రా? ఏ 3 వికెట్ల మధ్య పరువు తీస్తారా పొట్టోడా? నువ్వెవ్వరువా?
అది కాదన్నా,
ఏ చల్, ఒక మంచి పడుకోలేక డిస్టర్బ్ చేసి బూతులు తిడతారు బే.
నేనేమన్నానండి? దొంగ దొంగ తినండి, అది పెద్ద భూత అండి.
నువ్వు దొంగ దొంగ నడిచినావా? నాకు మరి వేరే అనిపించింది. 1 2 3 ముగ్గురు సలహాలు ఏతారు బే.
నేను కాదండి, వాళ్ళిద్దరేనండి.
ఈ మళ్ళీ డ్రామాలు చేయకు, డ్రామాలు చేయకు. 1 2 3 ముగ్గురు సలహాలు నా ముందు నాటకాలు చేస్తారు అరబే.
నేను ఎక్కడేనండి.
నువ్వు ఒక్కవే రా. అరే ఓ సాంపా, అరే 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 నువ్వు అక్కడే ఉండు.
అన్నా అన్నా,
అరే నువ్వు స్టడీ ఉండు, నువ్వు స్టడీ ఉండు, నువ్వు అక్కడే ఉండు, అక్కడ ఉండి సంగ చెప్తా, అక్కడ ఉండు, అక్కడ ఉండి సంగ చెప్తా ఇప్పుడే.
దొంగ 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 దొంగ.
అరే సోటు, దోశ, ఈ 5 బిస్కెట్, 10 సమోసా ఏదుంటే అది అట్టుకురా.
ప్రియతమా నీ వచట కుశలమా నేనిచట కుశలమే.
ఒగ్గైరా బోరు కొట్టేస్తుంది.
ఆగబే, ఇప్పుడు పోయి ఏం చేస్తావురా?
ఓసు గుడ్నాకుండే, ఎప్పుడైనా నీ మొహం అద్దంలో చూసుకున్నావురా?
నీ లుల్లేంద్రా బాయ్.
అది కాదురా, నువ్వేమో గుడ్నాకుండివి, అదేమో పెద్ద తేడా. అదిరిపోన్నదిరా మీ లవ్ స్టోరీ, గ్యారంటీగా ఎక్కెత్తదిలే.
నువ్వు అనుకున్న సుంటిది కాదురా పోరి, మస్తు మంచిదిరా బాయ్.
అది మహాజనానికి మరదల పిల్లరా. రోజుకి ఎంతమందితో పడుకుంటుందో నీకు తెలుసా?
అరే యువంతో పనుకుంటే ఏమున్నదిరా, దాని మనసు మంచిదిరా.
ఓరి సిట్టే, నువ్వు దాన్ని మనువాడినావు అనుకో, నువ్వు దొంగతనాలు చేయాల్సిన అవసరం లేదురా. అదే సంపాదించేడుతుంది. డబ్బులే డబ్బులు. ఒళ్ళు అమ్ముకునే దాని దగ్గర ప్రేమ ఎక్కడ ఉంటదిరా?
చల్మిబే, ప్రేమంటే తెలుసురా నీకు? నీ అవ్వ ఏళ్ళు మీదేసి ప్రేమ లేదు నీకు. అయ్యా నీకు దినుడు తాగుడు తప్ప ఏమైనా చేతరా? నువ్వు గిసిన డబ్బులు కానీ కదా నీ అయ్యి ఇంట్లోకి వెళ్ళి గంటేసిండు.
ఎన్నిసార్లు చెప్పాలరా మా అమ్మాయి గురించి మాట్లాడొద్దని? ఆ డబ్బులు రాని మా అయ్య మొహాన్ని కొడతా.
సారీ రా భయ్. అరే సారీ చెప్పినా కదా, మళ్ళీ ఎందుకు ఏడుస్తే వాడదాని లెక్క? దావదిస్తాలే.
అనాల్సిందంత అనేసి ఇప్పుడు సారీ గోధుమ పూరి. నాకు ఇప్పుడు పెప్పర్ చికెన్ కావాలా?
సర్లేరా భయ్.
పోరా నడపే.
మీనాక్షి,
ఒరే ఆ గుంట జోలికి వెళ్ళొద్దని చెప్పినాను కదా. ఒరే గుడ్డే కొండే ఆగ్రా. ఒరే నా మాట ఏంట్రా, చంపేస్తారాలు. ఒరే నా మాట రే, ఒరేయ్ నా మాట ఏంట్రా?
రండ్రా. లోపలికి వెళ్తాడు ఎవరా?
ఒరే బక్క, ఒరే బక్కోడా ఆగ్రా. ఒరే ఒరే ఆగ్రా, రే నా మాట ఏంట్రా?
ఎవరాడు?
రే
రే
నిన్నేరా?
ఎవడ్రా నువ్వు? చేయి తీరా బక్కోడా. నీకు దాని మీద మోజుంటే గంట సేపు ఉంచుకో, సరిపోదనుకుంటే రోజంతా ఉంచుకో. అది వదిలేసి బంగారం లాంటి పిల్లని చెడగొట్టావనుకో, కూసాలిరిగిపోతాయి.
ఏ చింతమణి, గా పోరి నాది, నీకు పైసలే కావాలన్నా కదా, ఎంత కావాలో చెప్పు, ఇసిరేస్తా.
ఎంతున్నాయిరా నీ దగ్గర? గట్టిగా ఊదేననుకో కొట్టుకుపోతావు. ఏంట్రా మొదనష్టపోళ్ళు దొరికారా?
లేదక్క. అక్క అక్క, వీళ్ళే వీళ్ళే నాకు నా దగ్గర డబ్బులు కొట్టేసింది.
ఏంట్రా ఎరా నా మనుషుల దగ్గర డబ్బులు కొట్టేసి అది నాకిచ్చి మా అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోదామని చూస్తున్నారా? మూసాయంట్రా నా కొడుకుల్ని.
నా దగ్గర డబ్బులు కొట్టేసి.
ఇరగతీయండి ఎదవల్ని.
అయ్యో వదలండి అయ్యా, చచ్చిపోతాడు.
ఏయ్ నువ్వేంటే
చిట్టి మేడం, వదలమని చెప్పండి మేడం.
కొట్టండ్రా పక్కోడిని, తోసేయంట్రా బయటికి.
ఒగ్గేంట్రా, చచ్చిపోతారండి, చచ్చిపోతారా? ఒగ్గేంట్రా, రే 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 ఒగ్గేంట్రా రే.
రేయ్ ఆపండ్రా. అరే బక్కోడా, అది కావాలంటే దానెత్తు బంగారం తీసురా, అప్పుడు మాట్లాడతా.
ఇది మాట అంటే దొంగ. నా మీనచ్చి కోసం ఎంతైనా ఇస్తానే, మళ్ళా వస్తా. పరా బండుడా.
పోరాపా. రే రండ్రా లోపలికి.
సామాన్ అంతా త్వరగా పెట్టండి. ఈ పిల్లలందరూ ఎక్కారా? ఎందుకంత టైం తీసుకుంటున్నారు? లేట్ అవుతుంది. ఏ ముసలోడా,
ఏ చిన్న, ఏయ్ లేట్ అవుతుందిరా, రారా
నువ్వు వెళ్ళు, నేను వస్తా.
తొందరగా వచ్చేయ్.
సత్య, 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 గ్రీన్ కలర్ డ్రెస్ అమ్మాయిని చూసారా?
ఏ తోస్తావేంటి?
సత్య,
టికెట్ ఏది?
సత్య, ఏ తప్పుకో. సత్య, సత్య, సత్య. నా జీవితం నన్ను నాకే పరిచయం చేసింది. మనసుకు దగ్గరవుతూ నా జీవితాన్ని మార్చేసింది. తనే నా సర్వస్వం.
ఏ ఆపండి ఆపండి,
సత్యమా పూలు కావాలా?
వద్దులే.
దేవుడా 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 దేవుడా, అందరూ బాగుండాలి. తప్పు చేసి క్షమించు స్వామి.
ఓయ్ నీతు, ఎందుకింత లేట్?
ఎప్పుడు కూసే కోడి ఈ రోజు అస్సలు కోయలేదక్కా. ఎండ కూడా బాగా లేట్గా వచ్చింది. నేనేం చేయనక్కా?
అస్సలు భయం లేకుండా పోయింది నీకు. నేను వెళ్ళి డ్రెస్ మార్చుకుని వస్తాను, నువ్వు క్లాస్కి వెళ్ళు పో.
ఒకటి. ఆ పాట ఎక్కడి నుంచి వస్తుంది?
సత్యమ్మ డాన్స్ బల్ లేదండి, అక్కడి నుంచండి.
Hey villain, villain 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 villain, నువ్వే బాసు.
villain ఏంటి?
అప్పుడేమో దెబ్బలతో కనిపించావు. సినిమాలో విలన్ కి కదా దెబ్బలు తగిలేది.
సత్య ఎక్కడ?
సత్య అక్క డ్రామా ప్రాక్టీస్ చేస్తుంది సాయంత్రం కోసం. అక్కడ వెనకాల స్టేజ్ కడుతున్నారు.
ఆ?
రైట్ రారా.
వద్దు నాన్న, కొట్టొద్దు నాన్న, వద్దు నాన్న.
యాదవన్నారు, యాదవన్నారు. ఏ పని చేత కాదు ఎదవా. నువ్వు మూడు పూట్ల మెక్కిందంతా ఏమైందిరా? చేతిలో సత్తు లేని ఎదవా.
అరే పనికి మళ్ళీ వెధవా.
బంగారం లాంటి బంగారం బంగారం.
వారిని అమ్మ డైలాగ్ మర్చిపోయాడు. ఓరు సచ్చినోడా, మిగతా డైలాగ్ చెప్పరా. బంగారం లాంటి గలాసులు రా ఎదవా అని చెప్పరా సచ్చినోడా.
మిగతా డైలాగ్ చెప్పు. బంగారం లాంటి గ్లాసులు రా ఎదవా.
నీ డైలాగ్ అది కాదు, బంగారం లాంటి గ్లాసు బద్దలు కొట్టామని చెప్పాలి.
కరెస్టే కరెస్టే, బంగారం లాంటి గ్లాసులు బద్దలు కొట్టే హీరో ఎదవా.
నాన్న నేను పంచాను బడికలు చదువుకుంటా, చదువుకొని పెద్ద కలెక్టర్ అవుతా.
రై, ఈ కొట్టోడు కొడుకు టీ కొట్టోడే అవుతాడు కానీ కలెక్టేర్ ఎలాగవుతాడు రా? కలెక్టేర్ కావాలంటే మాటలా.
ఒరే మృదంగం, నువ్వు వాయించరా.
ఏదన్నారు.
ఒరే సుబ్బిగా, ఒరే నీదే డైలాగ్ అలా కూర్చుని పోతావేట్రా పొట్టు సచ్చినోడా.
నీదే డైలాగ్ చెప్పరా.
ఏంటి రామయ్య దున్నపోతులా ఉన్నావు, ఆని గుడ్డును బాదినట్టు బాతున్నావు, గలాసు పగిలితే ఏంటి, మళ్ళీ కొనుక్కోవచ్చు, ఆడు చదువుకుంటానంటున్నాడు.
నా బొంద నా బొంద నా బొంద.
డైలాగ్ చెప్పడం రాదురా వెధవా.
రెక్కలు తెగిన పచ్చ.
నీ అబ్బా.
నీ పిండాకుడు.
రెక్క, రెక్క,
చూడండి గురుగారు వీడు.
రెక్క కాదురా నీ అక్క.
ఓ అక్కడి నుంచి చెప్తారు సొల్లు కబుర్లు. గుడ్డు పెట్టే కోడి తెలుస్తుంది గుండె నొప్పి.
నా కర్మ నా కర్మ నా కర్మ. అలా కాదురా, రెక్క ఆడితే గాని డొక్కాడని.
కరెస్టే కరెస్టే, రెక్కాడితే గాని డొక్కాడని బతుకులు మాయి. ఏ దేవత వచ్చి కరుణిస్తుందో ఏమో.
ఇటు కాదు అటు. చాలా ఆపండి. నాయనా, అలానే కొడుకుని కొట్టినంత మాత్రాన పగిలిపోయిన ఈ గ్లాసులు తిరిగి రావు కదా. అసలు 14 సంవత్సరాల లోపల పిల్లల్ని పనిలో పెట్టుకోవడం, పని చేయించడం చట్టరీత్యా నేరం. బాల కార్మికుల చట్ట ప్రకారం నిన్ను జైల్లో పెడతారు. నీ కొడుకుని బాగా చదివించు, వాడు బాగా చదువుకుని చాలా డబ్బు సంపాదించి నీ కష్టాలన్నీ తీరుస్తాడు. నాయనా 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 నాయనా.
అలాగేనమ్మా, మీరు బాగా చదువుకున్న వాళ్ళు డైలాగులు కరెక్ట్ గా చెప్పేస్తారు, మాకేటొస్తుందమ్మా.
ఒరే దెబ్బ సచ్చినోడా, ఎంత పని చేసేవరా నువ్వు? చెడదొప్పారు కదరా, చెడదొప్పారు.
పొట్టుడా, డైలాగులు చెప్పడం రాదు కానీ అట్నే
ఆ గురక చూడు ఎలా పెడుతున్నాడు.
నువ్వేంటి హా? అక్కడ ఉయ్యాల నుంచి దిగడానికి నేను ఇబ్బంది పడుతుంటే ఇలా నించున్నావేంటి? మళ్ళీ తాగావా?
తాగలేదు సత్య.
తాగాడు.
మీరు అసలు ఈ జన్మలో మారరండి. తీ, అక్కడ పెట్టు. ఓయ్, అవతల అంత మంచి ప్రోగ్రామ్ జరుగుతుంటే జోలపాట్లా ఉందా నీకు? ఏది పట్టించుకోకుండా అలా నిద్రపోతున్నావేంటి? నీకు తెలుసా, మా నీత నీకు కరెక్ట్ గా పేరు పెట్టింది, విలన్ అని. ఆ బచ్చా, ఆ? బాగా వాయించండి. అయినా మీరేంటి ఆ డైలాగ్ చెప్పడం ఏంటి? చిన్నపిల్లలు అప్పు చెప్పినట్టు.
బాగా చేయలేదా?
మీకన్నా వీడే నయం.
అలా గట్టి పెట్టమ్మా. పద లోపల పెట్టు సామాన్లు. యాదవ, యాదవ దొరికారు. తిరమాల యాదవ, తిరమాల యాదవ.
లేకు, స్టేజ్ పైన ఆ బూతులేంటి అసలు? మిమ్మల్ని అనాలి.
అది కాదమ్మా.
డైలాగ్లు చెప్పేటప్పుడు తిట్టకూడదని ఎన్నిసార్లు చెప్పాలి మీకు? ఆ? ఇప్పుడు చూడండి ఏమైందో.
అయ్యో నా తల్లి.
స్టేజ్ పైన బూతులు మాట్లాడుతున్నారు. చిన్న పిల్లలు ఉన్నారు స్టేజ్ పైన.
అయిపోయిందమ్మా.
పరువు మొత్తం పోయింది.
పదరా, పద.
అందరూ నన్ను చూసి నవ్వారు. అవును, ఇందాక అడగడం మర్చిపోయాను, హాస్పిటల్లో ఉండాల్సినోడివి ఇక్కడేం చేస్తున్నావు?
అది
తగ్గిపోయిందా? తగ్గిపోయి ఉంటుందిలే, లేకపోతే ఇక్కడ ఎందుకుంటావు? మీ ఊరు ఎక్కడ? మా ఊరు ఎందుకు వచ్చావు? ఆ రోజు నీళ్ళలో ఎలా పడిపోయావు? నువ్వే పడిపోయావా లేకపోతే ఎవరైనా తోసేశారా? సూసైడా? లవ్ ఫెయిల్యూరా? ఆ అమ్మాయి ఒప్పుకోలేదా లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా ప్రాబ్లమా? ఇంత పెరికోడు ఏంటి విలన్? ఒప్పుకోపోతే చచ్చిపోతారా? అయినా అమ్మాయికి పిచ్చా? చూడ్డానికి బానే ఉన్నావుగా, అయినా ఆత్మహత్య పిరికోలు చేసుకుంటారు. అలా చూస్తున్నావేంటి? నేను మాట్లాడేది నీకు వినిపిస్తుందా? అర్థమవుతుందా నీకు?
సత్య, బస్సు బయలుదేరుతుంది, వెళ్దాం రా.
హ? ఉండు వస్తున్నా.
తొందరగా రా.
అసలు మీలాంటి వాళ్ళ కోసమే మేము పనిచేస్తుంది విలన్. మా వాళ్ళతో మాట్లాడి నీకు కౌన్సిలింగ్ ఇప్పిస్తా.
చెయ్యి పట్టుకుని చూసుకుని.
ఓయ్ జరుగు, లోపలికి వెళ్ళు. ఓయ్, ఇంతకీ నీ పేరేంటి?
చూసుకో.
ఆ?
భయంగా ఉంది, డోర్ వేయి సత్య.